హాయ్ గైస్, నేను ఈరోజు మినప సున్నుండలు చేసుకున్నానండి. దానికని చెప్పేసి రెండు కప్పులు మినుములు తీసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. బాగా వేయించుకున్న తర్వాత అవి బాగా వేగేటప్పుడు బాగా స్మెల్ వస్తుంది. అప్పుడు మనము ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదంతా సిమ్లోనే జరగాలి. బాగా వేగిన తర్వాత దే నేను దాంట్లోనే కొన్ని బియ్యం కూడా యాడ్ చేసుకున్నా. ఆ వేడికి బియ్యం కూడా వేగిపోతాయి అని చెప్పేసి ఇంకా నేను బెల్లం కూడా కొంచెము మిక్సీలో ఆ రెండు కప్పులమైన బెల్లం మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నా. ఈ పిండి కూడా మినుములు చల్లారిన తర్వాత ఇవి ఇంకా కొన్ని కొన్ని వేసుకొని ఇవి కూడా మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకోటుగా పట్టుకోవాలా. మిక్సీ పట్టుకొని ప్లేట్లో పోసుకొని ఇంకా బెల్లము ఆ మినుముల పిండి అదంతా ఇంకా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా దీంట్లో బాగా వేడివేడి నెయ్యి యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇలాచి వేసుకోండి, నేనైతే వేయలేదు. చూడండి, నెయ్యి సుమారుగానే పడుతుందండి. నేను నెయ్యి నెయ్యి సుమారుగా వేసిన తర్వాత ఇంకా కొన్ని నేను జీడిపప్పు పలుకులు వేసుకున్నా. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. ఇంకా అవి వేగిన తర్వాత అదంతా వేడి వేడిది బాగా కాంచుకోవాలి. ఆ వేడి వేడిది దాంట్లో పోసేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని అంతా కొంచెము గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండ కట్టుకోవాలి మనము. అలా కట్టుకుంటేనే అవి వస్తాయి ఉండకు. ఉండ కట్టేటప్పుడు ఉండ రాకుంటే కనుక మళ్ళీ కొంచెము కొద్దిగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన మళ్ళీ నెయ్యి కాంచుకొని దాంట్లో వేసేసుకోవాలా. చూడండి, ఇలా కట్టేటప్పుడు రాకుంటే నేను మళ్ళీ కొంచెం వేసుకున్నాను నెయ్యి. మళ్ళీ కొద్దిగా వేసుకొని వేడి చేసి వేసుకొని ఇంకా కట్టుకుంటాండా. అన్నీ ఉండలన్నీ కట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకున్నా. చాలా టేస్టీగా ఉన్నాయి సున్నుండలు. ఇలా చేసుకుంటే చాలా హెల్తీ కూడా ఇవి మినప సున్నుండలు, బెల్లంతో కాబట్టి ఇంకా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మా మినప సున్నుండలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. చూడండి, ఒక ట్వంటీ వరకు అయినాయి అయితే కనుక అయితే టేస్ట్కు చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అందరికీ బాయ్.